Welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా వ్యూయర్స్ అందరికీ మా ధన్యవాదాలు. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏ వ్యాధితో బాధపడుతున్నా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా మీకు చక్కని చిట్కాను అందిస్తాము. ఈరోజు మనం సాంబ్రాణి గురించి తెలుసుకుందాం. సాంబ్రాణి అనేది అందరికీ దాదాపు తెలిసిందే, ప్రతి చోట చూస్తూనే ఉంటారు, షాపులలో కూడా ఇది ఎక్కువగానే దొరుకుతుంది. సాంబ్రాణి ధూపద్రవ్యము, ఇది పొగ ఎక్కువగా వస్తుంది. ఈ పొగ చాలా సువాసన కలిగి ఉంటుంది. ఇది త్రిదోషాలను కూడా హరిస్తుంది. సాంబ్రాణి ధూపనము పుండ్లను, కురుపులను ఉన్నవారికి కనుక వేస్తే అందులో ఉండడానికి క్రిముల్ని చంపుతుంది, దుర్వాసన లేకుండా చేస్తుంది. సాంబ్రాణిలో ఇప్పుడు సిటీలో కూడా ఇలా కుండీల మాదిరిగా దొరుకుతున్నాయి. చాలామంది పూర్వకాలంలో బొగ్గుల నిప్పులుగా చేసి తర్వాత వాటి మీద సాంబ్రాణి వేసేవారు. ఇప్పుడు ఇలా మనకు రెడీమేడ్గా కూడా దొరుకుతున్నాయి కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు. అసలు దీన్ని వేసుకోవడం వల్ల లాభాలు ఏంటి? ఏయ్ సాంబ్రాణిని వ్యాపారస్తులు ఎక్కువగా వేస్తూ ఉంటారు. దీనివల్ల వారి షాపుకు ఉన్నటువంటి అరిష్టం కానివ్వండి, లేదంటే దిష్టి కానివ్వండి, దోషాలు కానివ్వండి పోయి చక్కగా బిజినెస్ జరుగుతుంది అని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా ఈ సాంబ్రాణి చిన్నపిల్లలు కనుక పట్టించినట్టయితే వారికి కూడా ఉన్నటువంటి కను దిష్టి కానివ్వండి, తర్వాత శరీరం వెచ్చబడి వాళ్ళు త్వరగా నిద్రపోవడం, అంతేకాకుండా ఈ వాసన పీల్చుకోవడం వలన వారికి తాగిన పాలు కానివ్వండి ఏదైనా సరే సులభంగా జీర్ణమవుతుంది అని నమ్ముతారు. ఈ సాంబ్రాణి పిల్లలకు చాలా మంచిగా హెల్ప్ కూడా చేస్తుంది. ఇది వారికి ఎలాంటి చిన్న చిన్న చెప్పుకోలేనటువంటి అవసరాలున్నా కూడా దాని నుండి వారికి చక్కని ఉపశమనం అనేది కలుగుతుంది. ఇకపోతే స్త్రీలు స్నానం చేసిన తర్వాత వారి కురులకు కనుక సాంబ్రాణి పట్టించినట్టయితే కురులు ఒత్తుగా, ఎంట్రుకలు బలంగా ఉంటాయి. అంతేకాకుండా తలకు మంచి ప్రశాంతత ఇస్తుంది, మెదడును నిదానం చేస్తుంది, చక్కగా నిద్రను పట్టేలా చేస్తుంది. సాంబ్రాణి ధూపము దేవతలకు చాలా ప్రీతి అయినది. దీనివల్ల మనకు గ్రహ బాధ, దుష్ట బాధలు అన్నీ కూడా తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారు. సాంబ్రాణి పొగ రోగులున్న గదిలో కనుక వేస్తున్నట్టే వారి యొక్క ఆరోగ్యం కూడా చక్కగా కుదుటపడుతుంది. వారి నుండి విడుదలయ్యేటువంటి బ్యాక్టీరియా కానీ ఏదైనా సరే చనిపోతుంది. అంతేకాకుండా దోమలు కూడా త్వరగా నశిస్తాయి. సాంబ్రాణి, మిరియాలు, బియ్యము వీటిని సమానంగా కలుపుకోవాలి. సాంబ్రాణి, మిరియాలు, బియ్యము సమానంగా కలుపుకొని నూరి నొసలు కణితిపై కనుక పట్టి వేసుకుంటే పడిసము, జలుబు, తలనొప్పితో బాధపడుతున్న వారికి వెంటనే ఉపశమనం అనేది జరుగుతుంది. సో ఈ సాంబ్రాణి అనేది దాదాపుగా మనిషికి అన్ని విధాలుగా కనబడి కనబడని అన్ని విధాలుగా, అంటే దుష్ట గ్రహ దోష బాధల నుంచి విముక్తి కలిగించడమే కాకుండా ఆరోగ్యానికి కూడా అది ఎన్నో విధాలుగా మేలు చేస్తుంది. అందుకనే చాలామంది ఈ సాంబ్రాణిని వాడుతూ ఉంటారు. మీరు కూడా మా యొక్క వ్యూవర్స్ కూడా మీరు వాడి చూడండి, దీని యొక్క ఫలితం అనేది మీకు తప్పగా కనబడుతుందని నేను నమ్ముతున్నాను. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.